Hi friends, welcome to Sai Sathsangamu channel. This is Swathi. ఈరోజు వీడియో వచ్చేసి తదియ గౌరీ నోము పాట పాడబోతున్నానండి. తప్పకుండా యూస్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉమాదేవి మము చూడవే, చల్లని దీవెనలీయవే. ఉమాదేవి మము చూడవే, చల్లని దీవెనలీయవే. భాద్రపదమున తదియనాడు గౌరీదేవిగా నిలుపుకుంటిమి. గౌరీదేవి పూజలు నీకు ఘనముగానే చేయుచుంటిమి. ఉమాదేవి మము చూడవే, చల్లని దీవెనలీయవే. ఉమాదేవి మము చూడవే, చల్లని దీవెనలీయవే. గులాబీ పువ్వులు తెచ్చి గుమగుమలాడుతూ పెట్టితిమమ్మ, గుర్తుంచుకోవే మమ్ము, నిరతము నిన్నే కొలిచెదమమ్మ. ఉమాదేవి మము చూడవే, చల్లని దీవెనలీయవే. ఉమాదేవి మము చూడవే, చల్లని దీవెనలీయవే. చామంతి పువ్వులు తెచ్చి పెట్టితిమమ్మ నీకు, చామంతి పువ్వులు తెచ్చి పెట్టితిమమ్మ నీకు. చారడేసి కన్నులతోనే చల్లగా మమ్ము చూడవమ్మ. ఉమాదేవి మము చూడవే, చల్లని దీవెనలీయవే. ఉమాదేవి మము చూడవే, చల్లని దీవెనలీయవే. మల్లె పువ్వులు తెచ్చి నీకు మనసుతోనే పెట్టెదమమ్మ. మల్లె పువ్వులు తెచ్చి నీకు మనసుతోని పెట్టెదమమ్మ. మాంగళ్యాన్ని కోరెదమమ్మ, మమ్మల్ని దీవించమ్మ. ఉమాదేవి మము చూడవే, చల్లని దీవెనలీయవే. ఉమాదేవి మము చూడవే, చల్లని దీవెనలీయవే. రకరకాల పువ్వులు తెచ్చి రంగురంగుల గౌరికి పెట్టి, రకరకాల పువ్వులు తెచ్చి రంగురంగుల గౌరికి పెట్టి, రమ్యముగానే అలంకరించితి మహారాణిగా చూసితి మమ్మ. ఉమాదేవి మము చూడవే, చల్లని దీవెనలీయవే. ఉమాదేవి మము చూడవే, చల్లని దీవెనలీయవే. పసుపు కుంకుమ పువ్వులు గాజులు పార్వతీదేవికి పెట్టితిమమ్మ. పసుపు కుంకుమ పువ్వులు గాజులు పార్వతీదేవికి పెట్టితిమమ్మ. పత్తి సొమ్ములు నీకు పెట్టితి, బంగారు సొమ్ములు మాకు ఇమ్మని. ఉమాదేవి మము చూడవే, చల్లని దీవెనలీయవే. ఉమాదేవి మము చూడవే, చల్లని దీవెనలీయవే.
చిటికెడైనా పసుపును పట్టెడైనా కుంకుమను, చిటికెడైనా పసుపును పట్టెడైనా కుంకుమను ఇమ్మని కోరే ఇంతులందరూ ఇలలోన కోరితిమమ్మ ఉమాదేవి మము చూడవే చల్లని దీవెనలీయవే ఉమాదేవి మము చూడవే చల్లని దీవెనలీయవే. పదహారు కొమ్మలు పదహారు ఆకులు పదహారు పువ్వులు పదహారు అక్షింతలు పదహారు గోధుమల కుడుములు నీకు వాయనమిస్తిమి గౌరీదేవి ఉమాదేవి మము చూడవే చల్లని దీవెనలీయవే ఉమాదేవి మము చూడవే చల్లని దీవెనలీయవే.